టమాటా రొయ్యలు వండుతున్నా. టమాటాలు కడిగి కోసిన మెంతి ఉల్లాకు రొయ్యలు కూడా ఇంత మంచిగా అన్ని తోకలు ఈకలు తీసేసి కడిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది రొయ్యలల్లో. ఆయిల్ అయితే కాగింది. ఆవాలు, జీలకర్ర, ఇవి అయితే వేగనిద్దాం. ఇవి అయితే వేగిపోయినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే ఇవి కూడా ఫ్రై కానివ్వాలి మంచిగా. మెంతి వేసిన, మెంతి గోలిన తర్వాత రొయ్యలు కూడా వేసిన. రొయ్యలని అయితే కొంచెం సేపు ఆయిల్ వేయగనివ్వాలి. ఇవైతే ఇట్లా ఒక ఐదు నిమిషాలు వేపిన తర్వాత నూనెలో ఇప్పుడు మనం పసుపు, అల్లం పేస్ట్ ఇవి కొంచెం ఆయిల్లో ఇవి కూడా ఫ్రై కానివ్వాలి రొయ్యలతో పాటు. ఇలా కలిపేసి ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. టమాటా, ఉల్లిపాయ ఇవి కలిపేసి మూత పెడితే మన టమాటా అనేది ఉడికిపోతుంది. ఇలా ఆ టమాటా అంతా కలిపేసిన తర్వాత కొంచెం కస్తూరి మేతి పైనుండి ఇట్లా వేసి మూత పెట్టేస్తే టమాటా అనేది మొత్తం ఉడికిపోతుంది. ఇట్లా పది నిమిషాలు మూత పెట్టేస్తే టమాటా మొత్తం ఉడికిపోతుంది. టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు, కారం కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే రొయ్యలు కదా. రెండు స్పూన్ల కారం, అట్లనే మసాలా కారం కూడా ఒక స్పూన్ వేసుకుంటే రొయ్యలకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ కలిపేసి ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. టమాటా అయితే కారం ఉడకాలి కదా. మళ్ళీ కాసేపు మూత పెట్టేస్తాం. వాటర్ పోయడం అవసరం లేదు టమాటాల. టమాటాలు ఉన్న వాటర్ తోటే టమాటా మొత్తం ఉడికిపోతుంది. ఇట్లా కలబెట్టి మూత అయితే ఇద్దాం. టమాటా అయితే మొత్తం ఎసరు అనేది ఊరింది. ఈ ఎసరు అనేది మొత్తం పోయేదాకా ఇట్లా కలిపేసి మనం లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో.
ఇట్లా మెత్తగా ఉడకాలి టమాటా. ఇట్లా వాటర్ ఏం వేసుకోకుండానే మనం టమాటాలు ఉన్న వాటర్ తోటే ఇట్లా ఉడికించుకుంటే రొయ్యలు టమాటా అనేది మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది అన్నట్టు. వాటర్ ఎత్తే ఏమవుతుంది అంటే వా నీళ్ళు నీళ్ళు ఉండి అంతా నీసు నీసు వాసన వచ్చి తినబుద్ధి కాదు. ఇట్లా వాటర్ వేసుకోకుండా నూనెలోనే టమాటా కూడా ఉడకనిస్తే టేస్ట్ అయితే ఇట్లా బాగుంటుంది. ఇట్లా ఫుల్ పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఈ మొత్తం వాటర్ అంతా పోయి మనం ఆయిల్ బయటకు వచ్చేదాకా కలపాలి. ఇట్లా వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చినాక మనం ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి ఇది. చూసారా, ఆయిల్ బయటికి మొత్తం ఆయిల్ బయటకు వచ్చి వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో టమాటా రొయ్యల కర్రీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా చేసుకొని చూడండి టమాటా రొయ్యల కర్రీ. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది స్మెల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ చేసుకొని ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి.